ఇదే మీ రాజ్యం. పెంచిన ఇంటి పన్ను వెంటనే, పెంచిన ఇంటి పన్ను వెంటనే.
అడ్డగోలుగా పెంచిన ఇంటి పన్నులను వెంటనే, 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 అడ్డగోలుగా పెంచిన ఇంటి పన్నులను వెంటనే. ఈరోజు తూప్రాన్ యావత్ ప్రజానీకానికి, యువతకు, మహిళలకు, వ్యాపార వర్గాలకు, అలాగే మీడియా సోదరులకు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. నేను మీ తూప్రాన్ తొలి మున్సిపల్ చైర్మన్ రవీందర్ గౌడ్ గారిని, అలాగే మా పాలకవర్గ సభ్యులు మరి ఉమా సత్యలింగం గారు, పద్మ మల్లేశం గారు, లావణ్య దుర్గారెడ్డి గారు, బొంది అరుణ వెంకట్ గౌడ్ గారు, అలాగే మా పార్టీ నాయకులు యూత్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గారు, అలాగే మా నాయకులు సత్తార్ భాయ్ అందరూ కూడా, అమృత్, మేమందరం కూడా ఇవాళ యాక్చువల్గా ప్రజాస్వామ్యము ఇవాళ కూని అయింది తూప్రాన్ మున్సిపాలిటీలో. ఎక్కడ కూడా లేని విధంగా నేను అన్ని కూడా ఎవిడెన్స్ పేపర్తోనే మాట్లాడుతున్నాను. ఎక్కడ కూడా ఫేక్ కానీ, ఎక్కడ కూడా అబద్ధం కానీ మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అడ్డగోలుగా, హేతుబద్ధంగా, వాళ్ళ ఇష్టానుసారంగా 300 ఉన్నది ఇవాళ ఎంత చేసిరంటే 20,000 రూపాయలు చేసిర్రు. ఇవాళ 2200 ఉన్న ట్యాక్స్ను 77,000 చేసిర్రు. అంటే 75,000 రూపాయలు పెంచిర్రు. ఇవాళ ఒక్కొక్కటి ఇవన్నీ కూడా మరి 500 ఉన్నది 4 లక్షల రూపాయలు చేసిర్రు. అంటే ఒక్కొక్క ఇంటి యజమాని నెలకి 7,000, 10,000 రూపాయల చొప్పున ట్యాక్స్ కట్టే పరిస్థితి వచ్చింది. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలో కూడా లేదని ఈ సందర్భంగా కేవలం 4 నెలల్లో తూప్రాన్ ప్రజానీకానికి అందరూ కూడా సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను.
వచ్చే 4 నెలల్లోనే మున్సిపాలిటీ ఎన్నికలు, 4-5 నెలల్లో సమయానికి వీళ్ళు ఎన్నికలు జరిపితే ప్రభుత్వం మరి 4-5 నెలల్లోనే ఎన్నికలు ఉన్నాయి. మరి ఇప్పుడు గ్రామ పంచాయతీ మరి అలాగే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కూడా జరిగితే మరి నెల రోజుల్లోపే ఎలక్షన్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ పెంచిన ఈ అసంబద్ధంగా అడ్డగోలుగా పెంచిన ఈ పన్నులను కట్టొద్దని మీ అందరికీ కూడా మా పార్టీ మేము అండగా ఉంటాం. ఎవరు కూడా కట్టొద్దు. నూతన పాలక వర్గం ఏర్పడిన తర్వాత తప్పకుండా మీ ప్రజల ఆశీస్సులతోని మీరు మరి మళ్ళీ ఆశీర్వదిస్తే మా పార్టీ విధానాన్ని కూడా చెప్తా ఉన్నాం. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లను వచ్చే ఎన్నికల్లో గెలిపిస్తే పాత పన్ను విధానాన్నే కొనసాగిస్తామని ఈ సందర్భంగా మా పార్టీ తరపున మా పార్టీ పెద్దల అనుమతితోని ఇవాళ తూప్రాన్ ప్రజానికానికి అందరూ కూడా అడ్డగోలుగా ఇక్కడ కూడా పెంచలేదు. ఒకవేళ పెంచాల్సి వస్తే చర్చ చేసి ఉన్న పాత పన్నుల మీదనే పర్సంటేజ్గా పెంచాలి తప్ప అడ్డగోలుగా పెంచడానికి ఎక్కడ కూడా అనుమతి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడున్న పాలక వర్గం యొక్క వక్ర బుద్ధి ఇవాళ వచ్చిన 3-4 నెలల్లోనే మీకు తెలిసింది ప్రజలకందరికీ. కాబట్టి మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏ రోజుకైనా తప్పకుండా మున్సిపల్ జులుం చేస్తే పన్ను కట్టమని తప్పకుండా మేము వస్తాం, మీ తరపున పోరాటం చేస్తాం, ప్రజల తరపున పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తూప్రాన్ ప్రజలకందరూ కూడా నేను హామీ ఇస్తున్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, మరి మన గతంలోనే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా మరి 25 కోట్ల రూపాయలు మన తూప్రాన్ సీసీ రోడ్లకు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లకు కానీ కేవలం ఇంటర్నల్ డెవలప్మెంట్ కోసమే 25 కోట్ల నిధులను శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా దాదాపు తూప్రాన్ మున్సిపాలిటీలో అన్ని వార్డులను అత్యద్భుతంగా మనం తయారు చేసినాం. ఇంకా కూడా న్యాయంగా చెప్పాలంటే ఇప్పుడున్న పాలకవర్గ సోదరులు కూడా మా సోదరులే, మా సహచరులే. మీరు పార్టీ మారినందుకు నాకేం కోపం లేదు, మీ క్యారెక్టర్ని మీరే బయట పెట్టుకున్నారు. మీరు మేమంతా ఒకటే, ఎవరమైనా ప్రజల శ్రేయస్సు
ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.